కుంకుమ పైన వేసుకొని కుంకుమార్చన. శ్రీ వరలక్ష్మి దేవత ముద్దిశ్య శ్రీ వరలక్ష్మి శ్రీచండీ కాంబానీకు జయ మంగళారతి శుభ మంగళ మంగళ మాంగళ్యే శ్రీ సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గౌరీ దేవ్యే నమః. వరలక్ష్మీ దేవి నమో నమః. నిత్య పద్యాగల మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీనివాసాయ మంగళం. ఓం శ్రీ మహావిశ్వకర్మాజ్ఞయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయప్రహారాబ్దే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే పూర్వసంకల్ప ప్రాకారేణ శ్రీమాన్ గోత్రనామధేయస్య అగస్త్య మహర్షి గోత్రోద్భవస్య ఇంటి పేరు భోగ వంశోద్భవస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య శ్రావణీ నామ్ని శ్రీశాన్ నామధేయస్య దిశా గాయత్రి నామ్ని సహకుటుంబానాం సహబాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య భోగభాగ్యాన్ని ఫలసిద్ధ్యార్థం వృత్తి ఉద్యోగ వ్యాపార అత్యంత ఆనుకూల్యత యోగ్యత ఫలసిద్ధ్యార్థం శ్రీ వరలక్ష్మీ దేవత కరుణాకటాక్ష వీక్షణ ఫలసిద్ధ్యార్థం. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అమ్మవారు శ్రావణి.
ద్వితీయ మాతాజీ ఒకసారి ఎయిత్ నైన్త్ పిల్లలు రమ్మని చెప్పండి. ఆత్మీయ పోషకులందరికీ అలాగే శ్రేయోభిలాషులందరికీ కూడా మాతృమూర్తులందరికీ ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం. ఆల్రెడీ మొదటి స్వాగతం పూర్తయింది. మరొకసారి విద్యాపీఠం గీతా విద్యాలయంలో సుమారుగా Jagtial యాభై సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి విషయం ఇది. కాబట్టి అలాంటి కార్యక్రమంలో చాలా మంది మహిళలు గతంలో వచ్చేటువంటి పరిస్థితి మన మన శిశు మందిరాలలో మన మన గీతా విద్యాలయంలో ఉండేది. కానీ కాలక్రమేణా మనం చేసినటువంటి ఆనాటి కార్యరూప ఫలితంగా ఈరోజు అడగగానే పిలవగానే ప్రత్యేకంగా మన ఆహ్వానాన్ని మన్నించి శ్రీమతి శ్రీ BOGASRAVANI గారు, శ్రావణకయ్య Jagtial ముద్దు బిడ్డ, Jagtial ఆడబిడ్డ మనందరికీ బాగా సుపరిచితులే. వారు రావడం మనందరికీ ఆనందదాయకం. వారి గురించి కూడా ఎంత చెప్పినా తక్కువే. చాలా కష్టపడే మనస్తత్వం, అలాగే ఓ మంచి నాయకత్వం చేయగలిగేటువంటి గుణం. కాబట్టి ఇవన్నీ కూడా సద్గుణాలు అంటాం కదా, ఆ సద్గుణాలన్నీ కూడా వారిలో నింపి ఉన్నటువంటి మన ఆడబిడ్డ మన దగ్గరికి ఈ రోజు కార్యక్రమంలో పాల్గొనడం అందరికీ ఆనందదాయకం. అలాగే మనందరిని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు నుంచి ఒక ఐదు నిమిషాలు మాట్లాడి మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాం. అమ్మవారి కృపా కటాక్షలు అందరిపైన ఉంచాలని చెప్పి మళ్ళీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి ప్రసంగించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. దాన్ని అందరూ కూర్చోవాలి, వెనుక కూర్చున్న అందరూ కూర్చోవాలి. బయట ఉన్నటువంటి మహిళలు ఎవరైనా ఉన్నట్టయితే దయచేసి లోపలికి రావాలి. అలాగే ఈ కార్యక్రమంలో చాలా మంది అక్కడికి సంబంధికులు, కుటుంబ సభ్యులందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము పేరు పేరున కూడా. వారి ఇక్కడ కమిటీ కార్యదర్శిగా, సెక్రటరీగా వారు మార్గదర్శనం చేస్తున్నారు తెలుగులో. అలాగే చాలా మంది పోషకులు వచ్చారు.
చేస్తూ ఉంటాము. ఇది అందులో కూడా ఇవన్నిటి ఉద్దేశం ఏంటంటే మంచి సంస్కారవంతమైనటువంటి ఒక సమాజాన్ని నిర్మాణం చేయాలి. ఇందాక చారుమతి కథ చెప్పారు. ఆ ఊరిలో అంతమంది ఉండగా ఒక చారుమతికి వరలక్ష్మి మాత ఎందుకు కనిపించింది? ఆలోచించారు ఎప్పుడైనా? ఆలోచించారు. చారుమతిగా ఎందుకు కనిపించింది వరలక్ష్మి మాత? మిగతా వాళ్ళకి ఎందుకు కనిపించలేదు? కారణం ఏంటంటే ఆ యొక్క చారుమతి అనగానే ఆ ఇంటిలో ఒక సంస్కార ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అత్తమామలు దేవుళ్ళలాగా చూసుకునేది. మనం కూడా మన ఇంటిని ఒక సంస్కార కేంద్రంగా తయారు చేసుకోవాలి. కొంచెం ఫోన్ తగ్గించుకోండి, అవసరం ఉంటే వాడండి. మన పిల్లల్లో సంస్కారాన్ని పెంచాలి. మనం ఎప్పుడైతే పిల్లల సంస్కారం పెరుగుతుందో వాళ్ళు మంచి కుటుంబానికి, సమాజానికి చేయండి. సరస్వతి పక్కన ఉన్న తులసి మాత పూజ చేయించండి, దీపం ముట్టించండి.
ఇష్టమైనటువంటి మాసం, తద్వారా మహిళా మనులందరికీ ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని అందున శుక్రవారం, మూడవ శుక్రవారం సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి గీతా విద్యాలయం, ఇది ఒక దేవాలయం నిజంగానే. ఎందుకంటే నేను చైర్మన్ గా ఫస్ట్ ఛార్జ్ తీసుకున్న తర్వాత అడుగు పెట్టింది కూడా ఇక్కడే. వసంత పంచమి రోజు ఆ చదువుల దేవత అయినటువంటి సరస్వతి మాతను పూజ సందర్భంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇందాక అదే గుర్తు చేసుకున్నాను. ఇది ఒక దేవాలయం లాంటిది నిజంగా చెప్పాలంటే. ఇక్కడికి మరొకసారి కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. వస్తానే ఉంటాం వస్తానే ఉంటాం, కానీ ఇదొక శుభదినం. అమ్మవారి వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను పెద్దలందరికీ, పూజ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇచ్చేసినటువంటి మాతలందరూ, మాతలని చెప్పకంటే అందరినీ చూస్తుంటే కూడా అష్టలక్ష్ములాగా కనిపిస్తా ఉన్నారు. మా లక్ష్మీదేవులందరికీ కూడా పేరు పేరున శ్రావణ మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. చక్కగా అందరము కలిసి వరలక్ష్మి మాత అనుగ్రహం పొందడానికి ఇక్కడ అమ్మని సేవించుకోవడానికి ఉన్నాం. ఇందాక సోదరుడు అన్నారు పిలవగానే వచ్చారని. లేదు లేదు, మా అదృష్టం రావడం, అమ్మకు సేవ చేసుకునేటటువంటి అదృష్టం తక్కువ మందికి కలుగుతుంది. ఎందుకంటే అది రాసి పెట్టుంటేనే దొరుకుతుంది అమ్మ సేవ చేయడం. నాకు ఈరోజు అమ్మకు ఆరతి ఇచ్చేటటువంటి అదృష్టం కలిగింది. మీ ద్వారా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అమ్మ దయ వలన మా సోదరిమణులు, మా లక్ష్మీదేవులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సౌభాగ్యంగా ఉండాలని, ప్రతి ఇంటిలో కూడా అష్టైశ్వర్యాలు, వాయు వస్తు వాహన భోగాలు అన్నీ కూడా నిండుగా ఉండాలని, సకల శుభాలు కలగాలని, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఒక ఆడబిడ్డలాగా కోరుకుంటా ఉన్నాను. మీ ఆశీర్వాదాలు కూడా మాకు సర్వదా అవసరం. అదేవిధంగా దేవి ఆశీర్వాదాలు కూడా మనందరికీ కలగాలని, మన పట్టణానికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శ్రావణ శుక్రవారం సందర్భంగా, వరలక్ష్మి వ్రతం సందర్భంగా పేరు పేరున సోదరి మనందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈ సందర్భంగా శ్రీ శ్రావణ శ్రీమతి శ్రావణక్రియ గారికి మా కార్యదర్శి గారు చిన్న చిరు మా జ్ఞాపికగా స్వీకరించాలని ప్రార్థిస్తున్నాం.